అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. దుర్గాదేవి స్మరణ్ నిత్యం సర్వపాప వినాశనం భోగభాగ్యాదిమైశ్వర్యం సర్వశత్రువశంకరం. 2025 జూన్ 10వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ 2025 జూన్ 10వ తేదీ మంగళవారం. శుద్ధ చతుర్దశి ఉదయం 10:47 వరకు కలదు. తదుపరి పౌర్ణమి తిథి ఉంటుంది. అనురాధ నక్షత్రం సాయంత్రం 5:43 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 5:30, సూర్యాస్తమయం 6:33. వర్జం వచ్చేసి రాత్రి 11:43 నుండి 1:33 వరకు కలదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 నుండి 7:30 వరకు కలదు. కావున ఈరోజు గురుమూఢమి కూడా ప్రారంభం కావుంది. కావున ఈ రోజు నుండి శుభముహూర్తాలు అనేటివి లేవు. పౌర్ణమి రోజు కావున అమ్మవారికి రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారంలో వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభ ప్రయాణాలు చేస్తారు. మంచి అదృష్టం అనేది మిమ్మలను వెతుక్కుంటూ వస్తుంది. అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంది ఈరోజు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన భూములు క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలిగి ఉంటారు. అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. వ్యవసాయ, వ్యాపార మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరియు electrical, computer editing, direction, photography మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి మరియు electrician, engineering, welding, winding, motor mechanic మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలవు. బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, కిరాణం, మెడికల్ మరియు హోల్సేల్ అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి నిత్యావసర సరుకులు, బియ్యం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, తిను పదార్థాలు, హోటల్ బిజినెస్ ఇత్యాది రంగంలో వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏదనుకున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి అదృష్టం అనేది కలుగుతుంది. ఉత్తమమైనటువంటి యొక్క లాభాలు అనేటివి మీకు కలగగలవు. వాహన యోగం, గృహయోగం, స్థలయోగం మరియు ఆకస్మిక ధనలాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు ఈరోజు కలిగి ఉంటాయి. మంచి అదృష్టం అనేది మీకు ఈరోజు వరిస్తుంది. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు గడించగలరు. మరియు విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు electrical, computer, editing, direction, photography, electrician, engineering, welding, winding మరియు మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, నిత్యావసర సరుకుల వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉంది. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం మరియు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం యొక్క అనుకూలత వలన వ్యవహారం అనేది మంచిగా ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఉద్యోగంలో మంచిగా రాణింపు అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. భూములు అమ్మటం కానీ కొనటం కానీ ఇత్యాది విషయాలలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఎటువంటి రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఈరోజు మంచి అనుకూలత కలిగి అధికమైన లాభాలు ఈరోజు కలిగి ఉండగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు బట్టల వ్యాపారాలు ఉన్నవారికి, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు, డైరీ ఫామ్ ఇత్యాది ఉత్పత్తుల వారికి మంచి లాభాలు ఈరోజు అనేవి కలగగలవు. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి మంచి ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు.
ఈరోజు వీరికి చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన గ్రహచార గోచారములు అనుకూలమైన శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు సంతోషకరమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఇదివరకే మీరు చేస్తున్న వారైతే అధికారుల వలన సఖ్యత కలిగి మంచి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు ఈరోజు కలిగి ఉంది. భూములు, స్థలాలు అమ్మటం కానీ కొనుగోలు చేసేవారికి కానీ ఈరోజు అధికమైన ధన రాబడి అనేది కలిగి అభివృద్ధి పథంలో మీరు ఉండగలరు. మంచి లాభాలు అనేటివి ఈ రాశి వారికి ఈరోజు కలిగి ఉన్నాయి. చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేటువంటి వారికి మరియు స్టీలు, ఇత్తడి, రాగి మరియు బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి వ్యాపారంలో మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. Computer, electrical, photography, editing, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి, ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్, మెకానిక్ మరియు డ్రైవింగ్ రంగంలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకుల వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి గ్రహచార ఫలితాల వలన అధికమైనటువంటి ధనలాభం అనేది కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు చక్కటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో రవి మరియు బుధగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు చేసే వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఈరోజు ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహచార స్థితి ఈరోజు కలదు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా కలిసిమెలిసి ఉంటారు. సోదర సోదరీమణులతోటి, బంధువులతోటి, మిత్రులతోటి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఎక్కువగా ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, beautician, nutrition, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్, బట్టల వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు, మెడికల్ ఇత్యాది రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, తినుబండారాలు, హోటల్ మేనేజ్మెంట్ యొక్క వ్యాపారాలు, చేసేవారికి, నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా Dubai, Sri Lanka, Indonesia, France, America, Australia ఇత్యాది దేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి చూసుకుంటే గనక కేతువు యొక్క దృష్టి వలన అధికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని ఉలువలు దానం చేయాలి. ఓం కేతుగ్రహాయ నమః సర్వారిష్ట నివారణం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు రాహుగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన ఈరోజు మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారాలలో కానీ అధికమైన లాభాలు అనేటివి కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. చదువు ఎందు కానీ విద్యా ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. బంధువులతో కలిసిమెలిసి ఉండటం, ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఎలక్ట్రీషియన్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. విద్యా ఉద్యోగ రంగంలో మంచి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఏ రంగంలో ఉన్నవారైనా ఆ యొక్క రంగం వారికి ఈరోజు మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క వ్యాపారాలలో మీకు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలవు. మరియు విదేశాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి స్థితిలోనే అనగా విద్య, ఉద్యోగం, వ్యాపారం మరియు సాఫ్ట్వేర్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మీరు ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. కుజగ్రహం వ్యాపారం, గ్రహ దోషాలు మరియు దాంపత్య సుఖాలు కలిగించేటువంటి గ్రహం కాబట్టి ఈరోజు కుజుడు మంచి స్థానంలో ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి ఫలితాలు అనేటివి కలిగించగలడు. భూగృహ ప్రాప్తి, ధన ప్రాప్తి, వ్యవహారములో అనుకూలత, దాంపత్య సుఖం, కుటుంబంలో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగించగలడు. మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో ఉన్న కానీ, మరియు మోటారు, వెల్డింగ్ మరి ఇత్యాది ఎలక్ట్రీషియన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, డ్రైవింగ్ రంగంలో ఉన్నవారికి, చిరుధాన్యాలు చిరు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, హోల్సేల్ మరియు మెడికల్, కిరాణం ఇత్యాది యొక్క వ్యాపారం చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, France, America ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురుగ్రహం యొక్క శుభ దృష్టి వలన అధికమైన ధన రాబడి కలిగి ఉంటారు. సుఖమైన జీవనం గడపగలరు. మంచి భోజనం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఆనందమైనటువంటి ఒక జీవనం ఈ రాశి వారు గడపగలరు. ఏ పనిలోనైనా విజయం అనేది మీకు లభిస్తుంది. ఆధ్యాత్మికమైన వ్యవహారాలలో పాల్గొనుట వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. విద్యా ఉద్యోగ రంగంలో మీకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు అధికమైన లాభాలు కలగగలవు. Electrical, computer, editing, photography, direction మరియు electrician, winding, welding, motor mechanic, driving ఇత్యాది రంగం వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, wholesale మరియు మార్కెటింగ్ రంగం వారికి, తినుబండారాలు, హోటల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, శుభస్థితి వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహచార స్థితి వలన ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో శని యొక్క శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపారంలో మంచి ఫలితాలు కలగగలవు. ప్రతినిత్యం చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి ఆ యొక్క రంగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. ఈరోజు మీకు మంచి స్థానం అనేది లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనేకమైన ధన రాబడి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు ఈరోజు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభ ప్రయాణాలు చేయడం, వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఫైనాన్స్ పరంగా ధన రాబడి అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు fashion designing, embroidery, beautician, tailoring, stationery, కిరాణం, హోల్సేల్, మెడికల్ ఇత్యాది రంగం వారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి, తిను పదార్థాలు అమ్మేవారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ కూడా ఈ రంగంలో ఉన్నవారందరూ సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క శుభ దృష్టి వలన వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. స్నేహితుల వలన కానీ బంధువుల వల్ల కానీ సహాయ సత్కారాలు మీకు లభించగలవు. ఎక్కువగా చెడు వ్యసనాలకు బానిసత్వం కలిగి ఉంటారు. మత్తు పదార్థాలు కానీ తీసుకోవడం వలన ఇబ్బందికరమైన వాతావరణం కలిగి ఉంటుంది. మిగతా విషయాలు అనుకూలంగా ఉంటాయి. Electrical, computer editing, photography, direction ఇత్యాది వ్యాపారాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, వెల్డింగ్, వైండింగ్, ఇంజనీరింగ్ మరియు మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, నిత్యావసర సరుకులు, తినుబండారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన వీరికి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనుకూలమైన స్థితి వలన ఈ రాశి వారందరూ కూడా ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.